Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాలకోడు, ఇక్కడ 100 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ₹100 to ₹550. Anantapuram 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Hosur 500 నుంచి 1000 రూపాయలు, ₹500 to ₹1000. Kalikiri 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Madanapalle 800 నుంచి 1250 రూపాయలు, ₹800 to ₹1250. Kolar 350 రూపాయల నుంచి 720 రూపాయలు, ₹350 to ₹720. Kalakada 250 రూపాయల నుంచి 650 రూపాయలు, ₹250 to ₹650. Chintamani 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Vaddipalli 200 నుంచి 680 రూపాయలు, ₹200 to ₹680. V Kota 100 రూపాయల నుంచి 550 రూపాయలు, ₹100 to ₹550. Palamaner 100 రూపాయల నుంచి 570 రూపాయలు, ₹100 to ₹570. Kuppam 200 నుంచి 600 రూపాయలు, ₹200 to ₹600. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.